హాయ్ ఫ్రెండ్స్, నేను మీ sri voralakshmeeraju. ఎలా ఉన్నా అందరూ? నేను వీడియో చేద్దామని చూస్తుంటే మా పాప చూడండి ఎట్ట ఏడుస్తుందో. ప్లీజ్ నన్ను అస్సలు వీడియోనే చేయనియ్యరు, ఎత్తుకోవాలంట. నేను ఈ పని అంతా పెట్టుకొని నేను ఎట్టా వీడియో చేయను? అగో చూడండి ఎలా ఏడుస్తుందో. ఇప్పుడు ఈమెను ఎత్తుకొని నేను ఎట్టా వీడియో తీయాలి? ప్లీజ్ మీరైనా చెప్పండి. ఒక నిమిషం, ఈమెను ఎత్తుకొని నేను ఈ వీడియో చేస్తున్నా. నేనేం చేద్దాం అనుకున్నా అంటే ఈ బట్టలు మొత్తం గూళ్ళు మొత్తం సర్ది పెడదాం అనుకున్నా. ఇప్పుడు నేను ఈమెను ఎట్టా ఎత్తుకోను, ఇవన్నీ నేను ఎట్టా చేయను చూడండి. నేను ఒకటి చేస్తుంటే తను ఒకటి చేస్తుంది. ఈ బట్టలు చాలా రోజుల నుంచి సర్దుదాం సర్దుదాం అనుకుని అవి అలానే ఉంటున్నాయి. ఈ రోజన్నా కొంచెం వాటిని సర్దుదాం అనుకుంటే పిల్లలు ఉంటారు, వాళ్ళతో ఆడుకుంటుంది అనుకుంటే ఇక చూడు మా చామగాడు చూడండి వెనకంగా ఈమె. ఈ పిల్లలతోటి వీడియో చేయడం నా వల్ల కావట్లేదు, అయినా కష్టపడి వీడియోస్ చేస్తున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా చూడండి అదేదో పేపర్ నోట్లో పెట్టుకుంది. కన్నమ్మా తూ. ఇగో ఈమె వచ్చి మీద పడతా ఉంటుంది. అస్సలు ఒక్క వంగిన వీడియో చేసుకొని ఇవ్వరు. కోతులుగా మూడు కోతులు కాకున్నట్టున్నాం కదా. ఏయ్ don't jump. ఇగో ఏం తెలియనా లెక్క ఎట్ట చేస్తుంది చూడండి. మనుషులు పీక్క తింటది. చున్నీ తింటావా నాన్న? ప్లీజ్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అయినా మీకోసం వీడియోస్ చేస్తూనే ఉండా.